హాయ్, నమస్తే అండి. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. నేను ఇప్పుడు వట సావిత్రి వ్రతం గురించి చెప్దామని వచ్చానండి. వట సావిత్రి వ్రతం ఎప్పుడు చేసుకుంటారు అంటే లైక్ చెప్పాను కదా, బుధవారం ఉదయం ఉదయం వేళలో పౌర్ణమి ఉన్న సమయంలో చేసుకుంటారు. అంటే June eleventh morning I mean ten మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పౌర్ణమి ఉంటుంది. సో వట సావిత్రి వ్రతం ఎలా చేసుకుంటారు, ఎందుకు చేసుకుంటారు, దీనివల్ల ఫలితాలు ఏంటి అనేవన్నీ వివరంగా చెప్ప చెప్తానండి. నాకు తెలిసింది, నేను కొంచెం తెలుసుకున్నది కూడా. సో మనం వీడియోలోకి వచ్చేస్తే వట సావిత్రి వ్రతం అనేది జ్యేష్ఠ పౌర్ణమి రోజు చేసుకుంటారండి. అదే రోజు ఇరువాక పౌర్ణమి కూడా అంటారండి. వట సావిత్రి వ్రతం అని దానికి పేరు ఎందుకు వచ్చింది అంటే, సావిత్రి మహాపతివ్రత అయిన సావిత్రి తన భర్త ప్రాణాలని యమధర్మ యమధర్మరాజు నుంచి తిరిగి తెచ్చుకున్న రోజు కాబట్టి ఇది వట సావిత్రి వ్రతం. ఆమె మర్రి చెట్టు కింద ఉండి పూజ చేసుకొని తన భర్త ప్రాణాలని తను తిరిగి తెచ్చుకుందనమాట. సో అందుకని ఈ రోజుకి వట సావిత్రి వ్రతం అని కూడా పేరు. ఆడవాళ్ళు, ముఖ్యంగా పెళ్ళైన ఆడవాళ్ళు వాళ్ళ సౌభాగ్యం బాగుండాలని, భర్తలు దీర్ఘాయుషుతో ఉండాలని, జీవితంలో ముందుకు వెళ్ళాలని ఈ ఈ వ్రతం చేసుకుంటారన్నమాట. పెళ్ళి పెళ్ళి అయిన కొత్త పెళ్ళి కొత్తగా పెళ్ళైన వాళ్ళతో కూడా ఈ వ్రతం చేపిస్తారు. అలానే సంతానం కలగ కలగాలంటే కూడా చేసుకుంటారండి. భార్యాభర్తలు అంటే కుటుంబం సంతో సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సుఖంగా ఉండడానికి.